తెలంగాణలో ఫార్ములా ఈ కార్ రేస్ ఒప్పందాలు తీవ్ర ఉత్కంఠను రేపుతున్నాయి. పెద్ద ఎత్తున ఇప్పటికే ఏసీబీ, ఈడీ రంగంలో దిగినటువంటి నేపథ్యంలో చెల్లింపులన్నీ కూడా కేటీఆర్ఏ ఆయన కనుసన్నల్లోనే జరిగాయి అనేది స్పష్టంగా ఇప్పటికే విచారణలో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇప్పటికే ఇవాళ ఉదయం నుంచి కూడా కేటీఆర్ కొంత ఏసీబీ కార్యాలయం చేరుకోవడం, విచారణ ఎదుర్కొంటారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా నిన్న ఏదైతే అరవింద్ కుమార్ ఏసీబీ ఎంక్వైరీ ఎదుర్కొన్నారు, పెద్ద ఎత్తున ప్రశ్నల వర్షం కురిసినటువంటి నేపథ్యంలో అన్నీ కూడా ఆ కేటీఆర్ కనుసన్నల్లోనే జరిగినట్టుగా స్పష్టంగా అరవింద్ కుమార్ వాంగ్మూలం ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇవాళ అరవింద్ కుమార్ ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించినటువంటి కేసులో కేటీఆర్ ఇరికించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. నిబంధనల ఉల్లంఘన గురించి మంత్రికి చెప్పాం, అయినప్పటికీ కూడా మళ్ళీ మనదే అధికారం వస్తుంది, ప్రొసీడ్ అవ్వండి అంటూ కూడా కేటీఆర్ ఆనాడు చెప్పినటువంటి నేపథ్యంలో అదే విషయాల్ని వాళ్ళు ఏసీబీ ముందు తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక ప్రభుత్వ అధికారిగా మంత్రి చెప్పినట్లు నేను చేశానంటూ కూడా అరవింద్ కుమార్ స్పష్టంగా ఏసీబీ విచారణలో చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే 6 గంటల పాటు సుదీర్ఘంగా సాగినటువంటి విచారణలో అనేక అంశాలు ఏసీబీ అధికారులు అడిగారు. మరోవైపు అరవింద్ కుమార్ చెప్పారు. ఈ నేపథ్యంలో స్పష్టంగా ఆయన చెప్పినటువంటి ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో దాని ప్రకారం ఖచ్చితంగా కేటీఆర్ ఇవాళ ఫార్ములా ఈ కార్ రేస్లో ఇరుక్కునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం అంతా కూడా ఆనాటి పురపాలక శాఖ మంత్రి, మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ కనుసన్నలోనే జరిగిందని అప్పట్లో ఆ శాఖకు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించినటువంటి అరవింద్ కుమార్ స్పష్టంగా ఏసీబీ అధికారుల ముందు చెప్పారు. ఈ నేపథ్యంలోనే విదేశీ కంపెనీకి పురపాలక శాఖ నేరుగా నిధులు చెల్లిస్తే చట్టపరమైనటువంటి సమస్యలు వస్తాయని కేటీఆర్కు చెప్పానని, అయితే అంతా తాను చూసుకుంటానని, మనదే మరొకసారి అధికారం వస్తుందంటూ కూడా కేటీఆర్ అతి విశ్వాసమే ఇవాళ కొంప ముంచినట్టుగా తెలుస్తుంది. ఒక ప్రభుత్వ అధికారిగా మంత్రి చెప్పినట్లు నేను నడుచుకున్నానంటూ కూడా అరవింద్ కుమార్ కుండ బద్దలు కొట్టారు. ఇందులో తన స్వార్థమేమీ లేదని కూడా అరవింద్ కుమార్ తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజాధనం దుర్వినియోగం అవుతుంటే కాపాడుకోలేకపోవడం వాస్తవమేనని ఆయన అంగీకరించారు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఈయన అంగీకరించినటువంటి నేపథ్యంలో ప్రజాధనం దుర్వినియోగమైందంటూ కూడా అరవింద్ కుమార్ ఏసీబీ అధికారుల ముందు కొంత అంగీకరించినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అరవింద్ కుమార్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారితంగా కేటీఆర్ ఇవాళ ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే ఛాన్సులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే హైకోర్టుకు సంబంధించినటువంటి క్వాష్ పిటిషన్ తిరస్కరణకు గురవటం, మరోవైపు సుప్రీంకి వెళ్ళినా కూడా సుప్రీంలో ఇప్పటిదాకా కేసుకు సంబంధించినటువంటి నోటిఫై కాకపోవటం, లిస్టు కాకపోవటం, ఇవన్నీ చూస్తుంటే పరిస్థితుల ప్రభావం అంతా కూడా చూస్తుంటే జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్కే ఎక్కువ ఛాన్స్ ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో A2గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ తాజాగా బుధవారం నాడు ఏసీబీ విచారణకు హాజరయ్యారు. సుదీర్ఘంగా ఉదయం 9:30 గంటల నుంచి దాదాపుగా సాయంత్రం దాకా కూడా ఈ విచారణ జరిగింది. హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో 9, 10, 11, 12 సెక్షన్లు నిర్వహించడానికి సంబంధించినటువంటి ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఏదైతే ఎఫ్ఈఓతో 2022లో చర్చలు మొదలయ్యాయని కూడా ఆయన చెప్పారు. మరోవైపు రేసు నిర్వహించడానికి ఒక స్పాన్సర్ అవసరం కావడంతో ఆనాటి మంత్రి కేటీఆర్ తన మిత్రుడైనటువంటి గ్రీన్ కో కమిటీ ఎండీగా ఉన్నటువంటి చలమశెట్టి అనిల్ కుమార్ రంగంలో దించారు. త్రైపాక్షిక ఒప్పందానికి ముందు ఏం జరిగింది, ఎవరెవరు ఎన్నిసార్లు పురపాలక శాఖ అధికారులతో మంత్రులతో సమావేశమయ్యారు, ఇవన్నీ కూడా ఏసీబీ అధికారులు ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. ఒప్పందానికి ముందు తర్వాత జరిగినటువంటి విషయాలను కూడా అరవింద్ కుమార్ పూసగుచ్చినట్లుగా ఏసీబీ అధికారులకు చెప్పారు. మరోవైపు పెద్ద ఎత్తున సమస్యలు వస్తాయని చెప్పినప్పటికీ కూడా కేటీఆర్ అతి విశ్వాసం, మరోసారి మందే అధికారం వస్తుంది అంటూ కూడా లొసుగులు ఉన్నప్పటికీ కూడా కొంత ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళినటువంటి విషయాలను కూడా ఇవాళ ఏసీబీ అధికారుల ముందు కొంత అరవింద్ కుమార్ చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు త్రైపాక్షిక ఒప్పందం అమల్లో ఉన్నప్పుడు తమ ఒప్పందం నుంచి కూడా వైదొలుగుతున్నామని ఏస్ నెక్స్ట్ జెన్ రాతపూర్వకంగా పురపాలక శాఖకు తెలియజేయలేదా అంటే ఖచ్చితంగా ఏసీబీ అధికారుల దిశగా ప్రశ్నించినటువంటి నేపథ్యంలో అంతా మంత్రి కేటీఆర్ మాట్లాడారని అరవింద్ కుమార్ చెప్పారు. స్పాన్సర్ కంపెనీ తమకు నష్టం వచ్చినట్లు చెప్తున్నందున పురపాలక శాఖే స్పాన్సర్గా ముందుకు రావాలని చెప్పడంతో తాను ఫైల్ తయారు చేసి మంత్రికి పంపించినట్టుగా తెలుస్తోంది. ఇక ఆ సమయంలో లీగల్ సమస్యల గురించి కూడా వివరించినట్టుగా, అయితే don't worry, మళ్ళీ మనమే వస్తున్నాం, ప్రొసీడ్ అంటూ కూడా అంతా తానే చూసుకుంటానని కేటీఆర్ అరవింద్ కుమార్కు హామీ ఇచ్చి ఇవాళ ఖచ్చితంగా ఆ రోజు ఆయన ఆదేశాల మేరకే ఖచ్చితంగా చేశారంటూ కూడా ఇవాళ అరవింద్ కుమార్ ఒప్పుకున్నటువంటి పరిస్థితి. సో మరోవైపు కేటీఆర్ ఇప్పుడు ప్రధానంగా దీనికి ఎటువంటి క్యాబినెట్ అవసరం కానీ అప్రూవల్స్ కానీ ఏం అవసరం లేదని చెప్పినప్పటికీ, బుకాయిస్తున్నప్పటికీ ఇది ఖచ్చితంగా ప్రజాధన దుర్వినియోగం జరిగిందంటూ కూడా అరవింద్ కుమార్ ఒప్పుకోవటం, మరోవైపు ఎఫ్ఈఓ నుంచి దాదాపుగా 54.88 కోట్లు వచ్చినటువంటి రెండు ఇన్వాయిస్లకు కూడా హెచ్ఎండిఏ ద్వారా చెల్లింపులు చేశారని మంత్రి చేయాలని మంత్రి ఆదేశించారు, చేశారు కూడా. సో ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం లేకపోవడం, ఆర్థిక శాఖ అనుమతి లేకపోవడం, సచివాలయ బిజినెస్ రూల్స్ ఉల్లంఘన జరిగినటం, మరోవైపు విదేశీ కరెన్సీ చెల్లింపుల్లో ఆర్బీఐ అనుమతికి సంబంధించినటువంటి ఏసీబీ అధికారులకు సంబంధించినటువంటి ఆ పర్మిషన్స్ లేకుండా అటువంటి వ్యవహారాల్ని ఆ ఏసీబీ అధికారులు పలు ప్రశ్నలు అరవింద్ కుమార్ అడిగినట్టుగా, సూటిగా అడిగినట్టుగా తెలుస్తోంది. కొన్ని కీలక డాక్యుమెంట్లతో సహా కేటీఆర్ జరిపినటువంటి వాట్సాప్ చాట్ మెసేజ్లను కూడా అధికారులకు కొంత అందజేసినట్టుగా సమాచారం అందుతోంది. సో ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణలో పురపాలక శాఖ ఏదైతే మున్సిపల్ శాఖ ఉందో బలవంతంగా లాగబడిందని ఆ శాఖ మంత్రి ఆదేశాలు ధిక్కరించే పరిస్థితుల్లో తాము లేమంటూ కూడా అరవింద్ కుమార్ ఏసీబీ అధికారుల ఎదుట తన నిస్సహాయతను అంగీకరించినట్టుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా అరవింద్ కుమార్ అంగీకారంతో ఇవాళ కేటీఆర్ ఆదేశాలతో జరిగిందంటూ కూడా ఏదైతే ఆయన ఏసీబీ అధికారుల ముందు చెప్పాడో, సో ఇప్పుడు విచారణకు తను సహకరిస్తానని, ఎప్పుడు పిలిస్తే అప్పుడు హాజరవుతానని కూడా చెప్పినటువంటి నేపథ్యంలో, సో ఇప్పుడు విచారణ సమయంలో ఏసీబీ అధికారులు పలుమార్లు అరవింద్ కుమార్కు తగినంత సమయం ఇచ్చి ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తుంది. ఆయన చెప్పినటువంటి అన్ని అంశాలకు కేటీఆర్ కొంత ప్రశ్నించవచ్చని కూడా సమాచారం. ఏదైతే అరవింద్ కుమార్తో లాగారో, కూపీ లాగి ప్రశ్నలు తీసుకున్నారో ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు బేస్ చేసుకుని ఇవాళ కేటీఆర్ను ప్రశ్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కేటీఆర్ ఏసీబీ కార్యాలయంలో విచారణ ఎదుర్కొంటున్నారు. సుదీర్ఘంగా ఈ విచారణ సాయంత్రం దాకా జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఎక్కడ ఏం చిన్న డౌట్ వచ్చినా లేకుంటే డాక్యుమెంటల్ ఎవిడెన్స్ అన్ని కూడా ఇవాళ ఏసీబీ అధికారులు కేటీఆర్ ముందు ఉంచి మరీ ప్రశ్నలు అడిగించే అవకాశం ఉంటుంది. స్పష్టంగా ఇవాళ కేటీఆర్ కింగ్ పిన్ కానీ ఈ వ్యవహారం అంతా జరిగింది. మరోవైపు క్విడ్ ప్రోకో జరిగిందంటూ కూడా ప్రభుత్వం కానీ ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ఈడీ రంగంలో దిగింది. ఈ క్విడ్ ప్రోకో కనుక ఖచ్చితంగా ప్రూవ్ అయితే, ప్రూవ్ అయినా కాకుండా కొంత ఇప్పటికైతే జరిగినటువంటి ప్రైమా ఫేసీని కనుక ఒకసారి చూస్తే స్పష్టంగా ఆధారాలు కొంత ప్రైమరీ ఆధారాలు ఏసీబీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్కు ఖచ్చితంగా అరెస్ట్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ శాతం ఉంటాయి. ఖచ్చితంగా కేటీఆర్ని ఇవాళ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ స్పష్టంగా జరిగింది జరిగినట్టుగా పూసగుచ్చినట్టుగా చెప్పడంతో ఇరికించారని స్పష్టంగా చెప్పాలి.